నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగల సందర్భంగా యూసఫ్ కార్గో వారు ప్రత్యేక ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. టీవీ, గ్యాస్ స్టవ్, మైక్రో ఓవెన్లను వుడెన్ బాక్సులలో ప్యాకింగ్ చేసి జాగ్రత్తగా మీ ఇంటికి చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వ సెలవులను కువైట్ ప్రభుత్వం ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఆయా కాలాల అనుగుణంగా కొన్ని తేదీలలో మార్పు వచ్చే అవకాశం ఉంది. రంజాన్ పండుగ గాని, బక్రీద్ పండుగ గాని ఇలా కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో నెలవంక పైన ఆధారపడి ఉండటం వల్ల ఒకరోజు అటు ఇటుగా అయితే సెలవులు రానున్నాయని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నూతన సంవత్సరం సందర్భంగా సెలవు రానుంది. అలాగే జనవరి రెండవ తేదీ విశ్రాంతి దినం సందర్భంగా రెస్ట్ డే సందర్భంగా అయితే సెలవు రానుంది. అలాగే జనవరి ఇరవై ఏడవ తేదీ ఈసా అండ్ మిరాజ్ సందర్భంగా సెలవు రానుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జాతీయ దినోత్సవం సందర్భంగా సెలవు రానుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు లిబరేషన్ సందర్భంగా విమోచన దినోత్సవం సందర్భంగా కువైట్లో సెలవు రానుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటవ తేదీ నాడు రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా సెలవు రానుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీన ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు సందర్భంగా సెలవు రానుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీన మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగ సందర్భంగా సెలవు రానుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తేదీ కూడా మనం చూసుకుంటే రంజాన్ పండుగ సందర్భంగా సెలవు రానుంది. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా మూడు సెలవులు రానున్నాయి. ఈ యొక్క మూడు సెలవులు కూడా నెలవంకను బట్టి ఆయా తేదీలలో మార్పు జరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ఆరవ తేదీన వక్ఫాత్ అరాఫత్ డే సందర్భంగా సెలవు రానుంది. రెండు వేల ఇరవై ఐదు ఆరవ నెల జూన్ నెలలో మనం చూసుకుంటే ఏడవ తేదీ బక్రీద్ పండుగ సందర్భంగా సెలవులు రానున్నాయి. జూన్ ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ, తొమ్మిదవ తేదీ వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆరవ నెల ఇరవై ఏడవ తేదీన ఇస్లామిక్ నూతన సంవత్సరం సందర్భంగా సెలవు రానుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదవ నెల ఐదవ తేదీన మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా కువైట్లో సెలవు రానుందని చెప్పేసి ప్రస్తుతం ఆయా సందర్భాలను బట్టి ఈ యొక్క తేదీలలో స్వల్ప మార్పు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో ఇవే అధికారిక సెలవులు. శనివారం మరియు శుక్రవారం సెలవులు కాకుండా ఇవి అధికారిక సెలవులు. అలాగే స్కూల్ కు సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో షెడ్యూల్ హాలిడేస్ షెడ్యూల్ రావాల్సి ఉంది. స్కూల్ కు సంబంధించిన సెలవులకు సంబంధించి హాలిడేస్ షెడ్యూల్ రాగానే మీ అందరికీ తెలుపుతాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.